పెళ్లికి రెడీ అయిన చెంగయ్య ఇంకా కారులో అయితే పెళ్లి మండపం దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చి రాగానే అక్కడ ఉన్న ఏర్పాట్లన్నింటినీ చూసి ఇంకా అలా పైకి తల ఎత్తి అటు ఇటు చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. ఎందుకంటే తన చిన్న కోడలు డబ్బు, పరువు, మర్యాద అన్నీ ఉన్నది ఇంకా కాబట్టి ఇంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తుంది అన్నట్లుగా చూస్తూ ఉండిపోతారు. అక్కడ దిగిన ఇంకా చెంగయ్య కోడళ్ళు మాత్రం అలా నిలబడి చూస్తూ ఉండిపోతారు. వీళ్ళు దిగడం గమనించిన అక్కడ ఉన్న సూర్యకాంతం మాత్రం వీళ్ళని చూస్తూ ఉండిపోతుంది. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్న సూర్యకాంతం ఇంకా ఎలాగైనా వీళ్ళ పని పట్టాలి అన్నట్లుగా చూస్తూ ఉంటుంది కదా మేనకోడలు చెప్పిన విధంగా. ఇంకా చెంగయ్య తన ఫ్యామిలీతో అందరితో తన పెళ్లి కొడుకుతో దిగి ఇంకా అందరూ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఉన్న గంగ మాత్రం శ్రీలక్ష్మితో అక్క గుర్తుంది కదా ప్లాన్ మొత్తం అని చెప్పేసి అనగానే గుర్తుంది గంగ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా తర్వాత అన్నయ్య పెళ్ళి ఖచ్చితంగా పరిమళం తీసుకొస్తారు కదా, పెళ్ళి పరిమళతో చేస్తారు కదా అనగానే నువ్వు ధైర్యంగా ఉండురా, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పేసి పాండు అయితే తన తమ్ముడైన శ్రీకాంత్కి ధైర్యం చెబుతూ ఉంటారు. ఆ తర్వాత గంగా ఉండి అందరిని ఒకసారి అలా కన్నుసైగతో పిలిచి ఇంకా ప్లాన్ అంతా గుర్తుంది కదా, మీరందరూ అలర్ట్గా ఉండండి అని చెప్పేసి చెబుతూ ఉంటుంది. ఓకే ఓకే అని చెప్పేసి అందరూ అలా చెల్ల చెదరగా ఉండిపోతారు. ఆ తర్వాత ఇక్కడ ఉన్న సూర్యకాంతం అయితే ఇంకా ఫోటో పంపిస్తుంది కదా అక్కడ ఉన్న తన కోడలు, ఆ ఫోటోను చూసి ఓహో ఈవిడేనా గంగా తిక్కులాడి, ఇదేనా మూడో కోడలు అని చెప్పేసి తన వైపు చూస్తూ ఇంకా తన జాకెట్కున్న ఆ స్పెట్స్ను తీసి అలా పెట్టుకొని ఒక రేంజ్లో నడుచుకుంటూ పెళ్లి కొడుక్కి ఎదురుగా వస్తూ ఉంటుంది. వాళ్ళందరూ అక్కడ ఎదురు రావడం చూసిన సూర్యకాంతం వెళ్ళి సరాసరి అక్కడికి నిలబడి హలో పెళ్లి కొడుక, ఇంకా నువ్వు నాకు వరుసకి కొడుకు అవుతావు తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటుంది సూర్యకాంతం. వెంటనే ఇంకా శ్రీకాంత్ అయితే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా కొడుకుని అంటే ఇది ఖచ్చితంగా ఇంకా పుష్పవల్లి తరపు నుంచే వచ్చి ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఇక్కడ గంగ కూడా షాక్తో అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా గంగను మాత్రం చూస్తూ మండిపోతూ ఉంటుంది సూర్యకాంతం. సూర్యకాంతం ఇంకా ఎలాగైనా ఇంకా పుష్పవల్లి వస్తుందేమో అని చెప్పేసి నా మేనకోడలు వస్తుంది ఆగండి అని చెప్పేసి ఇంకా తన మేనకోడల్ని అయితే పిలుస్తూ ఉంటుంది. వెంటనే ఇంకా కారు వచ్చి అక్కడ ఆగిపోతూ ఉంటుంది. గంగ అటువైపు తిరిగి చూడగానే పుష్పవల్లి అయితే కారు దిగి అలా వస్తూ ఉంటుంది. తను రావడం గమనించిన సూర్యకాంతం ఇంకా వెళ్ళి సరాసరి తన మేనకోడల్ని అయితే పట్టుకొని రావడానికి వెళ్తూ ఉంటుంది. వీళ్ళందరూ ఇంకా షాక్తో అలా చూస్తూ ఉండిపోతారు సూర్యకాంతం వైపు. తనకు ఎవరూ లేరనుకున్నా ఇదెక్కడిదిరా నాయన అన్నట్లుగా చూస్తూ ఉండిపోతారు శ్రీకాంత్. ఇంకా పుష్పవల్లి దిగి తన మేనకోడల్ని హగ్ చేసుకొని ఇంకా పుష్పవల్లి తన మేనత్త ఇద్దరు హగ్ చేసుకొని ఇద్దరు కలిసి ఇంకా అక్కడికి శ్రీకాంత్ దగ్గరికి అయితే వచ్చేస్తూ ఉంటారు. ఇంకా శ్రీకాంత్ అయితే ఒక పక్క టెన్షన్తో ఇంకా నలిగిపోతూ ఉంటాడు. తను సరాసరి పుష్పవల్లిని తీసుకొని వచ్చి శ్రీకాంత్ చేతిలో చేయి వేసి ఇంకా వాళ్ళిద్దరూ ఎప్పుడు ఒకటిగా ఉండాలి అన్నట్లుగా తన చేతిలో చేయి వేసి ఇటువైపు కోపంగా చూస్తూ ఉండిపోతుంది సూర్యకాంతం. ఇటువైపు గంగని చూస్తూ గమనించిన గంగని చూడడం గమనించిన గంగ ఇంకా ఆహా ఈమె నా మీద పగపట్టిందేమో అన్నట్లుగా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా చెంగయ్య మాత్రం వాళ్ళిద్దరి చేతిలో చేయి వేయడం చూసేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చప్పట్లయితే కొడుతూ ఉంటాడు. ఇంకా ఇక్కడ శ్రీకాంత్కు మాత్రం మండిపోతూ ఉంటుంది. ఏంట్రా బాబు నాకు ఈ కర్మ, నేను పరిమళను చేసుకోకుండా ఇలా ఈ విధంగా పుష్పవల్లిని చేసుకుంటే నా జీవితం ఏమైపోతుంది అనుకుంటాడు. ఇంక ఇక్కడ పుష్పవల్లి మాత్రం గంగ వైపు చూస్తూ తగ్గేదే లేదు అన్నట్లుగా ఇంకా ఎవరికి కనపడకుండా కనసైగతో ఇంకా గంగని బెదిరిస్తూ ఉంటుంది. గంగ మాత్రం అలా కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఆ తర్వాత సూర్యకాంతం ఒక వీల వేస్తుంది. వేయగానే ఇంకా పుష్పాలు తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి వాళ్ళకు పుష్పాలు చల్లడానికి చూస్తూ ఉంటారు. ఆ తర్వాత మరొక వీల వేస్తుంది. ఇంకా అప్పుడు అక్కడ ఉన్న డప్పుల వాళ్ళందరూ వచ్చేసి ఇంకా అక్కడ బ్యాండ్ బాజా అయితే మోగిస్తూ ఉంటారు. అలా పూలు చల్లుతూ బ్యాండ్ బాజా మోగించడం చూసేసి సూర్యకాంతం అయితే బాగా డ్యాన్స్ అయితే వేస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న చెంగయ్య కూడా వాళ్ళకైతే సపోర్టుగా కోడలికి సూర్యకాంతానికి ఇంకా సపోర్టు నిలబడుతూ చప్పట్లు కొడుతూ తను కూడా గెంతులు వేస్తూ ఉంటాడు. అదంతా చూసిన గంగా గంగాధరులు మాత్రం షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. అదేంటి ఇంకా మామగారు ఇలా చేస్తున్నారు వాళ్ళతో కలిసి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. తన సంకలో ఉన్న బ్యాగును తీసి దేవమ్మకి ఇచ్చేసి ఇంకా చెంగయ్య కూడా ఆగబట్టలేక డ్యాన్స్ అయితే వాళ్ళతో పాటు వేస్తూ ఉంటాడు. తన కోడలతో సూర్యకాంతంతో కలిసి డ్యాన్స్ వేస్తున్న చెంగయ్యని చూసి ఇంకా కుటుంబ సభ్యులు మొత్తం ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏంటి నాన్నగారు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి పాండు, శ్రీకాంత్ ఇంకా తన పెద్ద కొడుకైన ఇంకా సుధాకరు అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇంకా వీళ్ళు మాత్రం వేసిన ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అన్నట్లుగా ఆలోచిస్తూ ఉండిపోతారు. ఈ చెంగయ్య మాత్రం వాళ్ళతో కలిసి ధూమ్ ధామ్ ఇంకా డ్యాన్స్ అయితే చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కలిసి ఇంకా వెళ్దాం పదండి అని చెప్పేసి సూర్యకాంతం అయితే తీసుకొని ఇంకా మండపం దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది శ్రీకాంత్ని ఇంకా పుష్పవల్లిని తీసుకొని. మరి ఇంకా తర్వాత ఏం జరగబోతుంది? పుష్పవల్లి ఖచ్చితంగా శ్రీకాంత్ను పెళ్లి చేసుకోవాలని పట్టుదలతో ఉంది. కానీ ఇక్కడ మాత్రం గంగా గంగాధర్లు ఇంకా పాండు శ్రీవల్లి ఇంకా సుధాకర్ వాళ్ళ భార్య వీళ్ళందరూ కలిసి ఎలాగైనా శ్రీకాంత్ ప్రేమించిన అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలి అన్నట్లుగా చూస్తూ ఉండిపోతారు. మరి నిజంగా శ్రీకాంత్ పెళ్లి పుష్పవల్లితో జరిగితే ఇంకా శ్రీకాంత్ అయితే తట్టుకోలేను, నేను చచ్చిపోతాను అని చెప్పేసి బెదిరిస్తున్నాడు కదా. మరి పుష్పవల్లికి ఇచ్చి పెళ్లి చేస్తారా శ్రీకాంత్ని, మరి లేదంటే గంగ వేసిన ప్లాన్ ప్రకారం ఇంకా పరిమళకిచ్చి పెళ్లి చేస్తారా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.